విశ్వాసము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనము. విశ్వాసపు అనుభవాలు. ఒకటి, స్థిరమైన విశ్వాసము. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై మూడవ వచనం. మోసే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు ఇరవై ఏడు. అబ్రహాము రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. రెండు, అస్థిరమైన విశ్వాసము. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడవ వచనం. పేతురు మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు. తోమా యోహాను సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనం. మూడు, మృతుమై మృతుమైన విశ్వాసము. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేనవ వచనం నుండి ఇరవై ఏడవ వచనం వరకు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడవ వచనము.